Hi everyone, this is Dr. Kranthi Shilpa working as gynec consultant at CAREHospitals, Banjara Hills. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే topic warning signs of breast cancers ఏంటి, వాటిని ఎలా ప్రివెంట్ చేయగలుగుతాము, ఎలా ఐడెంటిఫై చేయాలి, బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటే ఏంటి, what do you mean by mammography, ultrasound breast ఎప్పుడు చేపించాలి, ఎవరికి చేపించాలి, అంటే ఎవరు జాగ్రత్తగా ఉండాలి, అంటే ఎవరెవరికి మనకి బ్రెస్ట్ క్యాన్సర్స్ అనేది వచ్చేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది అన్న దాని గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. So what are the warning signs of breast cancer ఏంటి అంటే abnormal lumps in the breast, అంటే బ్రెస్ట్లో లమ్స్ని చూస్తామన్నమాట. అంటే small coin sized small small lumps అనేది మనకి బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్లో ఒకవేళ ఉన్నా కూడా, లేదా స్కిన్ ఓవర్ the breast అంటే బ్రెస్ట్ మీద ఉన్న స్కిన్ అనేది ఆరెంజ్ కలర్గా కన్వర్ట్ అవుతుంది అనమాట. ఆరెంజ్ మీద పీడో ఆరెంజ్ అపియరెన్స్ అంటే మనం ఆరెంజ్ పైన స్కిన్ ఎలా స్మాల్ స్మాల్ డింపుల్స్ మాదిరిగా ఉంటుందో అలా ఏమన్నా ఉన్నా, లేదా బ్రెస్ట్ మీద ఉన్న స్కిన్ అనేది ఏమైనా రెడ్డిష్గా ఏమన్నా ఉన్నా కూడా, అంటే నార్మల్ ఫైండింగ్స్ నుంచి నార్మల్గా ఉన్న స్కిన్ నుంచి ఏ రకమైన చేంజెస్ ఉన్నా కూడా, రెడ్గా అయినా కూడా లేదా ఆరెంజ్గా అయినా కూడా ఏమైనా డింపుల్స్ వచ్చినా ఖచ్చితంగా డాక్టర్ని అనేది కలవాల్సి ఉంటుంది. ఇంకొకటి యూజువల్గా నిప్పుల్స్ అనేది బయటకు ఉంటుంది కదండి, అట్లా కాకుండా ఒకవేళ రిట్రాక్టెడ్ నిప్పుల్స్ అట్లా ఏమన్నా ఉన్నా కూడా, ఏమన్నా డింప్లింగ్ చూస్తామన్నమాట. ఇప్పుడు మనం నవ్వినప్పుడు డింపుల్స్ అనేది ఫేస్ మీద ఎలా పడుతుందో అలా ఏమన్నా బ్రెస్ట్ మీద కూడా స్మాల్ స్మాల్ డింపుల్స్ మాదిరిగా ఏమన్నా ఉన్నాయా అన్నది కూడా మనము చూసుకోవాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా వార్నింగ్ సైన్స్ అనమాట. ఇంకొకటి ఏంటి అంటే నిప్పుల నుంచి అదర్ టైప్ ఆఫ్ డిశ్చార్జ్ అంటే ఏదైనా బ్లడ్ టైప్ డిశ్చార్జ్ కానీ వాటరీగా ఏమన్నా డిశ్చార్జ్ వస్తుందా అన్నది కూడా చూసుకోవాలి. సో ఇవన్నీ కూడా warning signs of breast cancer. So ఇవి యూజువల్గా మనం ఇది ఎలా చూసుకోవాలి, ఎలా చేయాలి అంటే బై బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్. అంటే ప్రతి ఒక్కరూ అంటే రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళకి అంతా కూడా 20-22 ఇయర్స్ నుంచి కూడా ఈ బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇది యూజువల్గా ఏ రోజు చేసుకుంటామంటే యూజువల్గా 5th or 6th day after periods, అంటే డే 5 నుంచి డే 6. అంటే యూజువల్గా మనకి పీరియడ్స్ టైంలో బ్రెస్ట్ అనేది కొంచెం హార్డ్గా ఉండి కొంచెం ఫర్మ్గా ఉంటుంది. సో మనకి ఆ హార్మోన్ చేంజెస్ అన్నీ కూడా మనకి పీరియడ్స్ అయిపోయిన తర్వాత నార్మల్కి రావడం వల్ల బ్రెస్ట్ అనేది కొంచెం సాఫ్ట్గా ఉండడం వల్ల ఏమైనా లంప్స్ ఉన్నాయా అన్నది కూడా మనము చూడగలుగుతాము. సో దాన్ని బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటాము. సో ఆ బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అనేది ఎలా చేసుకోవాలి అంటే ఏ పొజిషన్లోనా చేసుకోవచ్చు, నిలబడుకొని చేయొచ్చు, పడుకొని కూడా చూసుకోవచ్చు. సో బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్లో ఫస్ట్ మనము ఇన్స్పెక్ట్ చేయాలి, అంటే చూడడం అనమాట.
First in front of mirror మీరు ఉండి నార్మల్గా ఉన్న స్కిన్ ఓవర్ the breast అంటే దాని మీద ఏమైనా స్కిన్ ఏమైనా రెడ్డిష్గా ఉందా, ఏమైనా డింపుల్స్ ఏమైనా ఉన్నాయా, ఏమైనా నిప్పుల్స్ ఏమైనా రిట్రాక్ట్ అయిందా, రెడ్డిష్గా ఉందా ఏమన్నా, ఇంకేమైనా అబ్నార్మల్ ఏమైనా సైజ్ ఆఫ్ the breast అంటే రెండు బ్రెస్ట్లు ఒకే సైజులో ఉన్నాయా. యూజువల్గా కొంచెం డిఫరెన్స్ అనేది 10% డిఫరెన్స్ అనేది ఉంటుంది. అట్లా కాకుండా ఎక్కువ significant difference in the size of the breast అట్లా ఏమన్నా ఉందా, నిపుల్స్ ఏమన్నా ఒకటి పైకి ఒకటి కిందకు ఉండేది కానీ అట్లా ఏమన్నా రిట్రాక్టెడ్ నిపుల్స్ కానీ అట్లా ఏమన్నా ఉన్నాయా అన్నది ఫస్ట్ మనం ఇన్స్పెక్ట్ చేసి చూసుకోవాలి. ఇన్స్పెక్షన్ అయిన తర్వాత నెక్స్ట్ పాల్పేషన్ అనమాట. అంటే బ్రెస్ట్ని పాల్పేట్ చేయాలి. అంటే through this pulp of fingers you should palpate the breast. అంటే ఎప్పుడు కూడా మనం బ్రెస్ట్ని ఇలా పాల్పేట్ చేయాలి, త్రూ అంటే ఒక రౌండ్ ఫ్యాషన్లో ఎగ్జామిన్ చేయాలి. సో ఇప్పుడు ఎప్పుడన్నా కూడా మనం బ్రెస్ట్ని ఇలా ఎగ్జామిన్ చేసామంటే ప్రతి లంప్స్ మాదిరిగానే అనిపిస్తుంది. సో కాయిన్ షేప్ లైక్ రౌండ్గా మనము లంప్స్ ఉన్నాయా అన్న దాని గురించి ఎగ్జామిన్ చేయాలి. సో అది యూజువల్గా మనం ఎలా చేయొచ్చు అంటే 3 వేస్లో చేయొచ్చు. ఎయిదర్ రౌండ్గా అంటే బ్రెస్ట్ చుట్టూ కూడా మనం ఇట్లా పాల్పేషన్ చేసుకుంటా ఇట్లా లంప్స్ ఉన్నాయి అన్న దాని గురించి అట్లా చూసుకోవచ్చు. లేదా అవుట్ సైడ్ నుంచి towards the nipple and again towards again outside. So ఇట్లా క్రిస్ క్రాస్గా చేయొచ్చు. లేదా పై నుంచి కిందకి, అవుట్ సైడ్ నుంచి అబౌవ్ నుంచి డౌన్వర్డ్స్కి. సో లంప్స్ ఉన్నాయి అన్నది ఈ 3 ఫింగర్స్తో లంప్స్ ఉన్నాయి అన్నది దాని గురించి మనం ఎగ్జామిన్ చేయాల్సి ఉంటుంది. సో మీరు ఎప్పుడు కూడా ఎగ్జామిన్ చేసేటప్పుడు లెఫ్ట్ బ్రెస్ట్ ఎగ్జామిన్, అదే right breast left breast examine చేస్తున్నప్పుడు లెఫ్ట్ హ్యాండ్ని తల కింద పెట్టుకొని రైట్ హ్యాండ్తో మనం బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అనేది చేసుకోవాలి. Vice versa same right breast examine చేసేటప్పుడు రైట్ హ్యాండ్ అనేది తల మీదకి వెళ్ళాలి. సో ఇంకొకటి ఎగ్జామిన్ చేసేటప్పుడు ఏంటి అంటే యాక్సిల్లా అంటే some small part of the breast అనేది మనకి యాక్సిల్లాలో కూడా ఉంటుంది. సో ఈ ఆర్మ్ పిట్స్లో కూడా ఏమన్నా లంప్స్ ఉన్నాయా అన్నది ఖచ్చితంగా ఎగ్జామిన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. Every month you need to examine, especially during the reproductive age group people. ఇంకొకటి ఏంటి అంటే నెక్స్ట్ ఆఫ్టర్ 35 ఇయర్స్ లేదా ఆఫ్టర్ 40 ఇయర్స్ అనేది ఇంకోటి అల్ట్రాసౌండ్ బ్రెస్ట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇది అనేది కంప్లీట్లీ పెయిన్లెస్ ప్రొసీజర్ అండి. యూజువల్గా బిలో 40 ఇయర్స్ వాళ్ళకైతే మనం అల్ట్రాసౌండ్ బ్రెస్ట్ అడ్వైస్ చేస్తాము. ఏంటి అంటే ఒక్కొక్కసారి మనకి లంప్స్ మన చేతులతో ఐడెంటిఫై కాంది కూడా అల్ట్రాసౌండ్ ఎగ్జామినేషన్లో అంటే ఒకవేళ స్మాల్ స్మాల్ లంప్స్ అట్లా ఏమైనా ఉంటే కూడా మనకి అల్ట్రాసౌండ్ బ్రెస్ట్లో తెలుస్తుంది. నెక్స్ట్ కామనెస్ట్ మొడాలిటీ ఏంటి అంటే బ్రెస్ట్ mammography. అంటే ఇక్కడ ఏం చేస్తాము అంటే బ్రెస్ట్ని కంప్రెస్ చేసి ఒక రకమైన ఎక్స్రే తీయడం వల్ల ఎర్లీ స్టేజెస్లో మనము బ్రెస్ట్ క్యాన్సర్ని ఐడెంటిఫై చేయగలుగుతాం. ఈ mammography లో ఏమి అంటే లంప్ రాకముందు కూడా స్మాల్ స్మాల్ కాల్సిఫికేషన్స్ ఏమన్నా ఉంటే కూడా మనకి ఐడెంటిఫై అవ్వగలుగుతుంది. సో యూజువల్గా ఇది అబోవ్ 40 ఇయర్స్ వాళ్ళకి ఇయర్లీ వన్స్ mammography చేయించుకుంటే మంచిది. So breast self examination by every women during reproductive age group and yearly once examination of the breast with the doctor and either ultrasound breast or mammography అనేది ఖచ్చితంగా చాలా మటుకు ఎర్లీ స్టేజెస్లో మనము బ్రెస్ట్ క్యాన్సర్స్ అనేది ఐడెంటిఫై చేయగలుగుతున్నాము. సో ఈ కండిషన్, ఈ బ్రెస్ట్ క్యాన్సర్స్ అనేది ఎవరికి వస్తుంది, ఎలా ప్రివెంట్ చేయగలుగుతాము అంటే, ఒకవేళ ఎక్కువగా ఫ్యామిలీ హిస్టరీ అంటే ఎవరికన్నా మదర్స్కి కానీ సిస్టర్స్కి కానీ అట్లా ఉన్నప్పుడు మనకి బ్రెస్ట్ క్యాన్సర్స్ అనేది నెక్స్ట్ జనరేషన్కి వచ్చేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో వాళ్ళు కొంచెము ఎర్లీ స్టేజెస్ నుంచినే ఈ బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అయితేనేమి, అల్ట్రాసౌండ్ బ్రెస్ట్ చేయించుకునేది అనేది కొంచెము అటెంటివ్గా ఉంటే చాలా మటుకు మంచిది. ఇది ఎలా ప్రివెంట్ చేయగలుగుతాము అంటే most of the time junk food avoid చేయాలి అండ్ వెయిట్ కంట్రోల్ అనేది చాలా మటుకు ఇంపార్టెంట్ అనమాట. యూజువల్లీ ఒక హాఫ్ అన్ అవర్ పాటు డైలీ, లైక్ ఇప్పుడు చెప్పేది యూజువల్గా 4 to 5 days a week half an hour పాటు, half an hour to 40 minutes normal brisk walk అనేది చాలా మటుకు క్యాన్సర్ ఇటియాలజీని అయితే తగ్గిస్తుంది. Avoid junk foods like smoking ఏమన్నా ఉన్నా కూడా, ఆల్కహాల్ ఏమన్నా అలవాట్లు అవి ఏమన్నా ఉన్నా కూడా ప్రివెంట్, అవి కానీ కట్ డౌన్ చేయగలిగినాము అంటే బ్రెస్ట్ క్యాన్సర్స్ అనేది చాలా మటుకు కంట్రోల్ చేయగలుగుతాం. ఇంకొకటి వచ్చి early identification of breast cancers. అంటే నేను చెప్పినట్టుగా మీకు ఏమైనా లంప్స్ ఏమన్నా ఉన్నాయా, ఏదైనా అబ్నార్మల్ డిశ్చార్జెస్ ఏమన్నా వస్తుందా, స్కిన్ ఓవర్ the breast ఏమన్నా అబ్నార్మల్గా ఏమన్నా ఉందా అన్నది చూసుకొని ఎర్లీగా ఐడెంటిఫై చేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళగలిగాము అంటే బ్రెస్ట్ క్యాన్సర్స్ అనేది చాలా మటుకు ప్రివెంట్ చేయగలుగుతున్నాము. Thank you.